V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పోలీస్ భార్య రియల్ వారిది.
అవును,
తర్వాత అఫ్కోర్స్ చిత్రం చిత్రం was my showcase film.
Showcase.
నాగేశ్వరరావుకి దేవదాస్ ఎట్లను, కృష్ణ గారికి అల్లూరి సీతారామరాజు, నరేష్కి జంబలకిడి పంబ. అది ఈవీవి సత్యనారాయణ గారికి 100% క్రెడిట్.
అవును,
ఆయన థాట్లోంచి వచ్చింది. దాని టైటిల్ కూడా వేరే ఉండేది, అది ఎవరికి తెలియదు.
ఏంటిది?
ఒరిజినల్గా నాకు కథ చెప్పి ఎలా ఉందంటే బ్రహ్మాండంగా ఉందన్నాను. తిరుపతిలో రాత్రిపూట మద్రాసు నుంచి కారేసుకొచ్చాడు. చైనా అన్నాడు. తప్పకుండా చేయండి నేను చేస్తున్నా అన్న. టైటిల్ ఏంటంటే ఆ సినిమా టైటిల్ పేరు రివర్స్ గేర్.
అవును, ముందు రివర్స్ గేర్ నాకు గుర్తుంది, నేను రాశాను అది.
అది తర్వాత మార్చారు ఇవన్నీ.
ఆ తర్వాత మార్చారు జంబలకిడి పంబని. అవునండి.
ఆ తర్వాత మార్నింగ్ ఫోన్ చేసి జంబలకిడి పంబ అన్నాడు. ఏంటన్నా టైటిల్ అన్నాడు. బ్రహ్మాండంగా ఉంది పెట్టేద్దాం అన్నా. అంటే ఫస్ట్
అది ఏదో సినిమాలో రేలంగి గారి ఊతపదం ఉంది.
Mayabazar,
Mayabazar కాదు, మాయాబజార్ కాదు,
sorry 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 correct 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 Jambalakidi Pamba.
ఏదో ఫిల్మ్లో, విజయవాడ ఫిల్మే
So అలా ఈ ఫిలిమ్స్ అన్నీ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే నాలుగు స్తంభాలంటే చాలామంది తెలవచ్చు, కానీ ఎస్పెషల్లీ కనకమహాలక్ష్మి, జంబలకిడి పంబ, చిత్రం చిత్రం మూడు సినిమాలు కూడా తరాలు దాటి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు యూత్ కూడా ఎలా వెళ్ళిందంటే వాళ్ళ తరాలు తరాలు చూపిస్తూ ఎంజాయ్ చేసుకుంటూ పిల్లలు దాంట్లో పెరిగారు.
అది హోమ్ వ్యూయింగ్కి అద్భుతంగా ఉంటుందండి.
సో
ఇప్పుడు థియేటర్స్లో రిలీజ్ చేసే అవకాశాలు లేవు కానీ, బట్ ఇంట్లో కూర్చొని చూస్తుంటే హిల్లేరియస్ కామెడీ, ఆ వంశీ గారి స్కూలు, ఆ స్టైలు.
లేవు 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 ఎస్ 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 అవును
ఇప్పుడు కొత్తగా వచ్చే డైరెక్టర్లు ఎంతమంది ఫాలో అవుతారో ఆ school follow అవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఫాలో అవ్వలేకపోతున్నారు వంశీ గారి స్కూల్ కానీ, బట్ they are trying.
అవును అవును yes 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 అవును
అప్పుడు ఇప్పుడు కమింగ్ టు your career, ఇప్పుడు నార్మల్గా మీరు ఇందాక మీరే చెప్పేశారు, నేను అడుగుదాం అనుకున్న మాట అది ఏంటంటే, మీరు విజయ నిర్మల గారి కొడుకు కాకపోతే అస్సలు మీరు హీరోగా అయి ఉండేవారా అనేది. బట్ మీరు చెప్పారు ఏదో ఒక అవకాశం ఎవరో ఒకరి ద్వారా వస్తుంది, బట్ అది నిలదొక్కుకోవడానికి మాత్రం టాలెంటు, సహనం ఇన్ని కావాలని చెప్పారు.
అంతే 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 అంతే.
బట్ మీరు ఒక్కసారి కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు సాధించాల్సినంత సక్సెస్ మీరు సాధించారు అనుకుంటున్నారండి? ఎందుకంటే because మీకు స్టూడియోలు ఉన్నాయి, ఇండస్ట్రీ అంతా మీ చుట్టూరా ఉంది. మీరు ఒక అంటే ఎంత రేంజ్కి వెళ్ళాలని అనుకున్నారో అంత రేంజ్కి వెళ్ళాను అనుకుంటారా మీరు?
నేను అదే చెప్తానండి, success is not a destination, it is only a station. You have to stop and go forward. హీరోగా అదే చెప్పాను కదా, నేను ఎవరితో పోటీ లేదు, చిరంజీవి గారితో పోటీ లేదు ఆ రోజుల్లో. ఒక రాజేంద్ర ప్రసాద్ కొంత కాంపిటీషన్ ఉండేవాడు కామెడీ హీరోస్ కాబట్టి. కానీ నా హిట్స్ ఏదైతే బ్లాక్ బస్టర్ హిట్స్ ఆ రోజుల్లో top collection 4 crores 5 crores super hits ఇచ్చాను. కానీ నాకు నచ్చలేదు. తర్వాత వచ్చిన సినిమాలు నేనే వదిలేశాను, వద్దనుకున్నాను, రాజకీయాల్లోకి వెళ్ళిపోయాను.
సెకండ్ ఇన్నింగ్స్ వచ్చిందే, ఈ సెకండ్ ఇన్నింగ్స్ అనేది నా మోస్ట్ సాటిస్ఫాక్టరీ ఇన్నింగ్స్ అండి.
ఇక్కడ ఒక్క పాజ్. ఇప్పుడు మీరు ఇందాక అన్న దానిలో ఇప్పుడు మీరు ఇప్పుడు మీకున్న సక్సెస్, మీకున్న 4 కోట్లు 5 కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు, వీటిలో ఈ వరుసలో కనుక మనం తీసుకుంటే ఈ చేంజింగ్ ట్రెండ్స్ని మీరు మ్యాచ్ చేయలేకపోయారా?
లేదు, నేను ట్రెండ్ చేంజ్ చేసుకుంటూ, నేనంటే నేను కాదు, నా డైరెక్టర్సు నా ప్రొడ్యూసర్సు అలాంటి వాళ్ళు తగిలారు నాకు. చిత్రం భళారే విచిత్రం was out of the box film.
అవును.
Jambalakidi Pamba was out of box film. తర్వాత సేమ్ ట్రెండ్ చేయాలని నా కోరిక, చేసాం. అదృష్టం జయసుధ గారిది.
అవును.
హలో డార్లింగ్ చాలా ఫార్వర్డ్. హలో డార్లింగ్ సినిమా రామోజీరావు చూసి ఏం సినిమా తీశారంటే ఇది అమ్మొద్దు, సూపర్ డూపర్ హిట్ అవుతుంది అన్నారు. కానీ ఆడలేదు అవి. ఎందుకు ఆడలేదు? ఆడియన్స్కి అప్పుడు ఫిలిం లిటరసీ ఇంత లేదు. They were limited to one scope. I was in advance, rather we were in advance. నా గ్రూప్ ఎవరైతే చేశారో మేము అడ్వాన్స్లో ఉన్నాం సినిమాలో.
అవును.
సో ఒక టైంకి వచ్చేటప్పుడు ఒక బోర్డమ్ స్టార్ట్ అయింది. సేమ్ కామెడీ, నాకు ఆ బ్రాండ్లు ఇష్టం లేదు, కామెడీ హీరో ఇది అది రకరకాలుగా చేయాలని కోరిక ఉండేది. ఆ పాయింట్ వచ్చినప్పుడు I thought జనాన్ని బోర్ కొట్టించడం కంటే, ఆ చెడ్డ పేరు రావడం కంటే నేను దూరంగా వెళ్ళడం బెటర్ అని వెళ్ళిపోయాను.
ఓకే, అదే కారణం. ఓకే, బట్ మళ్ళీ కంబ్యాక్ ఎలా జరిగింది సార్? అంటే మధ్యలో ఈ రాజకీయాలు అన్నవి వాటిలో మీరు ఎంతవరకు రాణించానని మీరు అనుకుంటున్నారు?
See,
బేసిక్గా అంటే you did not become an MLA, you did not become an MP, ఒక మినిస్టర్ అవ్వలేదు. అందుకే అంటే అవే కదా అల్టిమేట్ గోల్స్ రాజకీయాల్లోకి వెళ్ళినప్పుడు ఎవరికైనా ఉన్నవి అవే.
నేను
బట్ అంతవరకు మీరు ఎందుకు వెళ్ళలేకపోయారు?
ఎప్పుడు రాజకీయాలకు కానీ సినిమాలకు కానీ గోల్స్ పెట్టుకోనండి, ఒక థాట్తో వెళ్తా. రాజకీయాల్లోకి నేను వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే హిందుత్వ, రామ్ మందిర్, వాజ్పేయి గారు లాంటి వ్యక్తి ఒక ఓటుతో ఓడిపోయినప్పుడు ఇలాంటి వ్యక్తి కోసం నేను పనిచేయాలి, రామ్ మందిర్ వస్తే ఎంతో వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో వెళ్ళా.